రా తల్లి అల్లుడితో చెప్పకుండా అలిగి చాలా మంచి పని చేశావు నా కడుపున పుట్టినందుకు నేను గర్వపడుతున్నాను దానికి అయినందుకు నేను సిగ్గుపడుతున్నాను ఆడపిల్ల అలిగి అతవారి రెండు వచ్చేస్తే నాలుగు మంచి మాటలు చెప్పి పంపించాల్సింది పోయి జనకేశ్వస్తా వేరు పెనుక అన్నాడు సుబ్బాయమ్మ భర్త తన భార్యతో శాంతి శాంతి అల్లుడు గారా రండి రండి ఏమిటి శాంతి మాట మాత్రమే చెప్పకుండా వచ్చేసావు మాట వినని మనిషితో చెప్పి రావాల్సిన అవసరం నాకు లేదు సర్లే పద ఇంటికి ఏ ఇంటికి మన ఇంటికి ఇల్లాని మాట విలువలేని ఆ ఇల్లు దాని ఇల్లు ఎలా అవుతుంది మీరు ఆపుతారా శాంతి నువ్వు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేస్తున్నావు చిన్న విషయమా ఇది చిన్న విషయమా పెళ్లిలో అది మీతో రాసుకు పూసుకు తిరుగుతుంటే చిన్న విషయం అని సరిపెట్టుకున్నాను నట్టి నడి బజార్లో మీరు దాన్ని కౌగులించుకుని ఓదారుస్తున్నాను చెప్తే చిన్న విషయం అని సర్ది చెప్తున్నాను ఇప్పుడు నా కౌగులి కంటే దాని లోగిలే ముఖ్యం అనుకోవడం చిన్న విషయం అనే నేను అనుకోవట్లేదు శాంతి ఆ రోజు నాతో సిడ్నీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్స్ నవల్ చదివేదాన్ని ఆ మాత్రం నాకు తెలియదా అన్నావు అంతతలా పుస్తకాలు చదవడం కాదు మనుషుల్ని చదవాలి వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోవాలి బయలుదేరు అబ్బో ఇప్పటికే నిన్ను నీ ఫ్రెండ్ ఎక్కువగా అర్థం చేసుకున్నా అందుకేనండి చాలా ఎక్కువగా మాట్లాడుతారు ఇది మా మొగుడు పిల్లల మధ్య సమస్య మీరు అనవసరంగా జోక్యం చేసుకోకండి ఇప్పుడు సమగా ఉన్నా శాంతి ఇంతకీ నువ్వు ఇంటికి వస్తావా రావా వస్తాను కానీ ఒక కండిషన్ మీద అయితే వస్తాను ఇక మీరు అని తింటికి వెళ్ళకూడదు తనతో మాట్లాడకూడదు అంతేకాదు మీ ఆ ఫ్రెండ్షిప్ ఆడ ఫ్రెండ్షిప్ పర్మనెంట్ గా కట్ చేసుకుంటేనే వస్తాను శాంతి మీరిద్దరు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అందులో కను పొడి చేసుకోమిడి ఎలా ఇవాళ రెండు కళ్ళు అంటారు రేపు రెండు ఇళ్ళు అంటారని ఏంటి గ్యారెంటీ ఆహా అయితే ఫైనల్ గా చెప్తాను విను అనిత నాకు ఫ్రెండ్ నేను తనతో మాట్లాడతాను తన ఇంటికి వెళ్తాను తన బాగోగులు చూస్తాను నీకు ఇష్టమైతే నాతో రాకపోతే మీకు మీ ప్రత్యేకమైన ఫ్రెండ్ మీద ప్రత్యేకమైన ఫ్రెండ్షిప్ మీద మోసు తగ్గి పెళ్ళం కావల్సి వచ్చి నా కాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడే నేను వస్తాను నీకు అంత డెకరేషన్ లేదు పవిత్రమైన స్నేహానికి అర్థం తెలుసుకుని భర్త ఆడదాని బతుక్కి అర్థం లేదని గ్రహించి నువ్వే వచ్చిన కాళ్ళు పట్టుకుంటా మైండ్ ఇట్ ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు ఏమిటివి కాంప్లాన్ బోర్విటా హార్లిక్ ఇవన్నీ ఎందుకు నాకు షాప్ ఓపెన్ చేస్తారా అయ్యో షాప్ ఓపెన్ చేయడం కోసం కాదమ్మా విజయ్ కి నీ పట్ల ఉన్న ప్రేమాభిమానాలు ప్రదర్శించడం కోసం ఇవన్నీ కొన్నాడు విజయ్ ఏంటిది నీకేమైనా ఏమైనా మతిపోయిందా శ్రీమత్ తో గొడవ పడిన ఏ మొగుడికైనా మతి ఉంటుందా శ్రీమత్ తో గొడవ పడ్డావా అదేం కాదు వాడు మాటలు పట్టించుకోకు నేను నమ్మను నువ్వేదో అభయ్ చెప్తాగా పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళామా పెళ్ళమా నాకు పెస్టట్ వేసి పెట్టు అన్నాను తనేమో ఇంటైనా ఇంటైనా ఇడ్లీ నేను పెసట్ అని తను ఇడ్లీ అని చున్న గొడవ పడ్డావు అంతే కదా అంతే అంతే కదరా అంతే అనుకుంటా ఇంకా ఏదో పెద్ద గొడవ అనిత నీ చేతోటి ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ అనిత మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకున్నాయి చెప్పి వరీ చేయాలా తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అలాగే ఇక గొడవలు చెప్పావో అనిత ఈ మధ్య నువ్వు పెయింటింగ్స్ పెట్టి డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ బుద్ధుచి పిల్లల బొమ్మలు పెయింట్ చేసావనుకో చాలా బాగుంటుంది అలా విజయ్ ఆ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావనుకో అవార్డు గ్యారెంటీ నిజంగా నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏంటది ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని ఒక బొమ్మ అదేమిటో అత్తా కాక మోడన ఆర్ట్ అనుకుని నీకు ఫస్ట్ అయ్యారు కోడలు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక అన్నీ ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంచదారులాగా కలుస్తారంట్రా అందుకే రాట్ర పంతున్నాను పెట్టి సార్ నాన్న ఒకసారి మీ మామగారి ఏంట్రా అలా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళావు కాదు మామ మీ మామగారు కాదు నా ఫ్రెండ్ వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మే ఇద్దరం కలిసి ఓ చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించరా ఈ మాత్రం దానికి నువ్వు వెళ్తే నాన్నా నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న నాన్న నువ్వు ఎందుకు వెళ్ళను అంటున్నావా నాకు అర్థమైంది నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కుమని నేను గారి పెళ్ళానికి కనపడుతుంది దాంతో వీడి గుంటే ఢమక్కమని పెట్టుకుంటుంది ఆవిడేమో అని దాంతో ఓ అని ఊహని కొంచెం ఊ ఎక్కువ లుక్ వేస్తే అని జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నావా అంత తేలిగ్గా వెళ్ళి సంతకం పెట్టించుకురా నాన్న అలాగే నాన్నా నాన్న ఇక్కడి నుంచే పెళ్ళి అయిపోతున్నావు నాన్నా నో అది శబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అని అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను కానీ చెప్పావు కదరా నేను చూసుకుంటా నువ్వు పెట్టే వెరీ గుడ్ ఉంటా అల్లుడు గారు వచ్చారట్టుంది ఒరే తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి రండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు అల్లుడు గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని అలాగే ఏం ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో ఆ కాగితాలు ఏమిటి ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రాన ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ ఏమి లేవా నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆట బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అని రెండు ఉంటాయి

వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ బంధుత్వాలు భాగస్వామ్యాలు అవన్నీ నేను చెప్పలేదు అన్నాను ఫోన్ పెట్టాయి ఏమిటో కన్నావు కానీ వారి తలరాతల్ని అన్నావా అని దీని మీద కూడా వెళ్ళం చూస్తే అలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు అల్లుడు గారు ఇంకా మిమ్మల్ని గుడిస్తాడేమో ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు సంబంధాలు కట్ కట్ హలో అన్న ఫ్రెండ్సా ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్న ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ కట్ చేసుకోండి లేకపోతే పెద్ద యొక్క నాలా బాధ ప్రాసెస్ ఏంటి సార్ మూడు పిల్లలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు సంతక చేయమన్నారు కానీ విడాకుల మీద పశు పసుపు సంతక చేస్తారా ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు అల్లుడు గారు అల్లుడు గారంటే ఆయన లుపుతారు ఫ్రెండ్ గారి అబ్బాయి గారంటే మీరు లుపుతారు నాకేం అర్థమైతా అవ్వటం లేదు ఓరి పిచ్చి విధమా అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు ఆ వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా ఇవాళ వ్యాపారంలో విడిపోవడం కోసం వచ్చాడు పొద్దున విడాకుల కోసం వస్తాడు పంతాలు తగ్గించుకుంటే మంచిది వాళ్ళకి అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో కావాలండి అమ్మా నా బొమ్మ చూస్తుంటే నీ బాధ ఏమిటో నాకు అర్థమైతలేదు నీకు సీమంతం జరిపించలేదనేగా నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని దరిద్రుడి నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లు నీ బంగారు కాదు ఉన్నాయిగా వీటిని అమ్మేసి నీ సీమంతం ఘనంగా జరిపిస్తానమ్మా ఘనంగా జరిపిస్తాను వచ్చిన వాళ్ళు భర్త సీమంతమేట కొంతమంది అసలు నీ భర్తయ్యాడు అని కొంతమంది అడిగి నిన్ను బాధ పెడతారు ఎందుకంటే దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా సేవ మీరే కదా ఆర్టిస్ట్ కదా మేము కస్తూరిబా మహిళా మండలి నుంచి వచ్చాం తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధులమై అన్ని మేమే దగ్గరుని జరిపిస్తాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం ఒకటి రెండు, నాలుగు ఆరు, ఎనిమిది పది, పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఆహా సరిగ్గా అంటావు ఆ సంతోషంగా ఉంటా సీమంతో చెప్తాను మంగళహారతిచ్చి పాట కూడా పాడినా జస్ మీరు ఈ ఏర్పాట్లన్నీ చేశాడు విజయ్ విజయ్ హరిశ్చంద్ర అనవసరంగా నోరు చారాడే ఈ విషయం విజయ్ కి తెలిస్తే నన్ను కాటి కాపర్ని చేస్తాడే అప్పా ఏంటిది విజయ్ నీకు చేతులకి దండం పెట్టాను నీ ఒళ్ళ పడుకుని ఏడవాలో నాకేమర్థం కావడం లేదు అనిత ఏమైంది నీకు చిన్నప్పుడే మా అమ్మ చచ్చిపోయింది అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు అమ్మ మనసుతో ఆలోచించి నిన్ను ఇలా ఒంటరిగా చూస్తుంటే జాలిస్తుంది సర్దుకుపోతే సంసారం సర్దుకోకపోతే ఒంటరితనం నువ్వు అనవసరంగా మీ వారిని అపార్థం చేసుకుంటున్నావేమో అనుకుంటున్నాను మీరిద్దరూ త్వరలో మళ్లీ కలవాలని కోరుకుంటున్నాను ఓకే బాయ్ వెళ్ళొస్తాను లారీ బజార్ లో తిరిగే వరకు వచ్చిందనమాట మీ వ్యవహారం ఈ సమయంలో తనకి వాకింగ్ అవసరం డాక్టర్ చెప్పారు అందుకని అందుకని చేయి పట్టుకుని నడిపిస్తున్నారు దానికి సిగ్గులే కనీసం మీకన్నా ఉండకలేదు నిదానంగా మాట్లాడు అని బాధపడుతుంది కట్టుకున్న పెళ్ళ పువ్వులు చచ్చిన బాధ లేదు కానీ ఆవిడ మాత్రం బాధపడకూడదు శాంతి ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్ ఏం తర్వాత మీ సరసాలు సరదాలు అన్ని అయిన తర్వాత ఏంటమ్మా ఏంటి గొడవ చూడండి

చూడు బాబు పబ్లిక్ లో భార్యాభర్తలు ఇలా పోట్లాడుకోవటం మంచిది కాదు ఊరుకోయ ఇల్లు కాదు ఒక ఏడుస్తుంటే ఇంకేదో కాదు ఎవడో నేను చెప్తాగా ఇవాళ పొద్దునే నేను టిఫిన్ తిందామని పెళ్ళామా పెళ్ళమా నాకు పెసట్ వేసి పెట్టు అన్నాను తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేస్తున్నాను అంది నేను పెసట్ అని తను ఇడ్లీ అని చిన్న గొడవ అనిత నీ ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ నేను ఇస్తాను కదా కూర్చున్నాడు అనిత ఉత్త మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ అనుకున్నాయి పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి మరీ చేయాలా అబ్బా తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అలాగే ఇక మీద మన ఇంటి గొడవలు చెప్పావో ఇక్కడ థ్యాంక్ యూ అనిత ఈ మధ్యన నువ్వు పెయింటింగ్స్ వీడియో మానేసావు డెలివరీ అయ్యేంత వరకు బాబును ఊహించుకుంటూ ముద్దొచ్చి పిల్లల బొమ్మలు పెయింట్ చేసేవనుకో చాలా బాగుంటుంది అలాగే విజయ్ త్వరలో ఆల్ ఇండియా పెయింటింగ్ కాంపిటీషన్ జరగబోతుంది అందులో నువ్వు కూడా పార్టిసిపేట్ చేసావనుకో అవార్డు నీకు అవార్డు రావాలంటే ఒక చిన్న ఉపాయం ఉంది ఏమిటి ఏముంది నన్ను బాలకృష్ణుడిగా ఊహించుకుని అదేమిటో అర్థం కాక అనుకుని అయ్యారు గారు ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంతతారు లాగా కలుత్తారంటరా అందుకేరా భయంకరమైన కుట్ర పంపుతున్నాను ఆహా వెళ్ళి కాలులో పెట్టి అలాగే సార్ అరే నాన్న ఏంటి అన్నా నువ్వు ఒకసారి మీ మామగారి ఇంటికి వెళ్ళి రావాలిరా ఏంటి అలా మౌనంగా ఉండిపోయావు ఏం మాట్లాడవే ఒకసారి నన్ను కాదు అనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళం కాదు వాళ్ళ నాన్న నాకు మావ కాడు ఓన్లే మీ మామగారు కాదు నా ఫ్రెండు ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్లి అయిన తర్వాత మీ ఇద్దరం కలిసి ఒక చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించరా ఈ మాత్రం దానికి ఎందుకు మళ్ళీ పంపించు నువ్వు వెళ్తే తప్పేంటి నాన్నా నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న నాన్నా నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైందే నాన్న ఏంటి నాన్న నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కమని ఈయన గారి పెళ్ళం కనపడుతుంది దాంతో వీడి గుండె ఢమక్కుమని కనుక్కుంటుంది ఆవిడేమో అని వాళ్ళు లుక్కేస్తుంది దాంతో వీడు అని జాగ్రత్త కొంచెం డెకరేషన్ ఎక్కువ అవుతుంది తగ్గిస్తావా ఆవిడ ఊ అని లుక్ వేస్తే ఊహు జారిపోవడానికి నేను నీలా వీకేం కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నవాడిని అంత తేలిగ్గా బెండ్ అయితే వెళ్ళి సంతకం పెట్టించుకున్నా అలాగే నాన్నా నాన్న బెండ్ అయిపోతున్నా అది శబాష్ ఇప్పుడు వెళ్ళు అలాగే అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లను ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలు అమ్మాయి బెదిరిపోయేట్టు నేను చేస్తాను గాని చెప్పావు కదరా నేను చూసుకుంటా నువ్వు పెట్టాయి వెరీ గుడ్ ఉంటా అల్లు గారు వచ్చారు ఒరే రేట్ ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి అయ్యగారు మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు మీ అల్లుడు గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని గుడ్ ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో కాగితాలు ఏమిటి ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి ఏవో చిన్న చిన్న గొడవలు జరిగినంత మాత్రాన ఏవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినంత మాత్రాన శాశ్వతంగా విడిపోవాలా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ ఏం లేవా నో సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితో రాధబాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ అని రెండు ఉంటాయి ఫోనివి సెమీఫైనల్స్ అనుకుదామా నో ఇవే ఫైనల్ ఇంకొక మ్యాచ్ ఏమీ ఉండదా మహానుభావా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్ కదాస్తా పక్షి ఇది ఏమను శుభకార్యం అనుకున్నావా హలో దరే ఆడుచడా మీ వాడునా వ్యవహారాలు చెప్పావు కదా నేను చూసుకుంటాను బజ్జో నిఫందుకు ఉంటా ఏమన్నా బెడైపోతున్నా ఏమన్నా ని నేనే బెడ్ అవట్లేదు బెండైయావునౌ ఆల్్రెడీ నో నో ఐ యామ్ స్ట్రైట్

వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తాను వస్తున్నా ఎక్కడికి ఆ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంటి ఫోన్లని గొడవ ఇంకా భాగస్వామ్యాలు కానీ లేవని పెట్టు రగ్గా అవన్నీ నేను చెప్పేది ఫోన్ పెట్టాయి కానివ్వండి ఏమిటో పిల్లల్ని అన్నావు కానీ వాళ్ళ కన్నావా అని దీని మీద కూడా పెళ్ళని చూస్తే ఎలా పిల్ల చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు అంటే మిమ్మల్ని గుర్తుడేమో ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఇప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు సంబంధాలు కట్ కట్ హలో మీరిద్దరు అన్న చెల్లెళ్ళ ఫ్రెండ్సా ఈ ఇంటికి ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్ అన్నా ఫ్రెండ్షిప్ అన్న అర్థం తెలియదు కాబట్టి నా మాట విని మీ ఫ్రెండ్షిప్ ని ఈ రోజు కట్ చేసుకోండి లేకపోతే పెద్ద అయ్యాక నాలా బాధపడాల్సి వస్తుంది ఏంటి సార్ మూడు పెళ్ళాలు విడిపోతుంటే కలపడానికి ప్రయత్నం చేయాలి కానీ మీ ఫ్రెండ్ గారి అబ్బాయి గారు సంతకాలు చేయమన్నారు కదా విడాకుల మీద పసుపు సంతకాలు చేసేస్తారా ఫ్రెండ్ గారి అబ్బాయి గారు కాదు అల్లుడు గారు ఆయన పీకుతారు ఫ్రెండ్ గారి అబ్బాయి గారు మీరు పీకుతారు నాకేం అర్థమైతే లేదు ఓరి పిచ్చి అల్లుడు గారు సంతకాలు పెట్టించుకుంది విడాకుల పత్రాల మీద కాదు వ్యాపారంలో విడిపోయే పత్రాల మీద అప్పుడే అంత రిలీఫ్ ఫీల్ కాకమ్మా ఇవాళ వ్యాపారంలో విడిపోవటం కోసం వచ్చాడు రేపు విడాకుల కోసం వస్తాడు పంతాలు తగ్గించుకుంటే మంచిది వాళ్ళకి ఎంత పంట ఉంటే మనకి లేదా అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది పరికి మాలు అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో కావాలండి చదువు అమ్మా ఆ బొమ్మ చూస్తుంటే నీ బాధ ఏమిటో నా ఖర్చు వేస్తలేదు నీకు సీమంతం జరిపించలేదనేగా నీకు సీమంతం జరిపించడానికి పైసా కూడా లేని దరి క్షమిస్తా నా దగ్గర డబ్బులు లేకపోతేనే నా బంగారు తల్లి నీ బంగారు కాదు కదా వీటిని అమ్మేసి నీ సీమంతం శ్రీమంతనికి వచ్చిన వాళ్ళు భర్త లేని నీకు సీమంతమేడని కొంతమంది అసలు నీ భర్తయ్యాడు అని కొంతమంది అడిగి నిన్ను బాధ పెడతారు ఎందుకని వద్దు సీమంతం అవుతుంది దీన్ని కూడా అమ్మేసి ఎక్కడైనా అనిత అంటే మీరే కదా మీరు ఆర్టిస్ట్ కదా మేనే మేము కస్తూరిబా మహిళా మండలించి వచ్చాం తోడు లేని ఆడవాళ్ళకి పండగలకి పబ్బాలకి నోములకి సీమంతాలకి ఆత్మ బంధునమై అన్ని మేమే దగ్గరుని జరిపిస్తాం మీకు సీమంతం జరిపించడానికి వచ్చాం